ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు 152వ జయంతి కార్యక్రమం Tirupati లోని రాములవారి దక్షిణమాడ వీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో శుక్రవారం ఉదయం ఘనంగా నిర్వహించారు. మహనీయుల చరిత్రను భావితరాలకు తెలియజేయాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకాశం పంతులు జయంతిని అధికారికంగా ప్రకటించడం జరిగిందని, ప్రకాశం పంతులు రాష్ట్రానికి దేశానికి చేసిన సేవలకు కేంద్ర ప్రభుత్వం వారు ఒక తపాలా బిళ్లను కూడా విడుదల చేయడం జరిగిందని, అంతటి రాజకీయ విలువలు కలిగిన మహానాయకుని వారి ఆశయాలను మనం ఆచరణలో పెట్టినప్పుడే అదే వారికి మనం అర్పించే ఘనమైన నివాళి అవుతుందని వక్తలు అభిప్రాయపడ్డారు. టంగుటూరి ప్రకాశం పంతులు చిత్రపటానికి ఘనంగా పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు, రాయలసీమ రంగస్థలి కళాకారుల సంఘం చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, ఫణిభూషణ్ రెడ్డి, Brahmana cooperative society Tirupati branch senior assistant PLR Kumar, అలాగే చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు, తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర సభ్యులు చిత్రపు హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
152వ జయంతి కార్యక్రమాన్ని ఈరోజు రాములవారి గుడి దక్షిణమాడ వీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థల కళాకారుల అధ్యక్షులు గుండాల గోపీనాథ్ గారు, వారి శిష్య బృందము అందరూ కూడా పాల్గొన్నారు. ఈ చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో ఈ మహనీయుని యొక్క జయంతి కార్యక్రమం చేయించడం ఎంతో గర్వకారణము. వారిని చేసినటువంటి ఆంధ్రప్రదేశ్కి చేసిన సేవలని కొనియాడుకుంటూ వారు చేసినటువంటి సేవా నిరతిని మనమందరం కూడా ఆచరించినప్పుడే వారికి సరైన నివాళి అర్పించినట్టు. చిత్రపు హనుమంతరావు.